దేవునికి స్తోత్రం. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, దేవుడు నిన్ను బలపరుస్తున్నాడు కనుక నీవు దేవుణ్ణి ప్రేమించాలి. నన్ను బలపరిచిన వాని యందు నేను సమస్తము చేయగలనని ముందుకు వెళ్ళాలి. ఇది రెండో వీడియో వినండి. కొన్ని రిఫరెన్స్ మీతో మాట్లాడతాను. ఆయన నీకిచ్చిన బలము ద్వారా నువ్వు ఆరాధించాలి. మొట్టమొదటిగా ఫిలిప్స్లో నాలుగో అధ్యాయంలో పౌలు గారు మాట్లాడుతున్నారు పదమూడవ వచనములో, నన్ను బలపరిచిన వాని యందే నేను సమస్తము చేయగలను. ఆయన బలముతో నువ్వు వెళితేనే నువ్వు ఎక్కడికన్నా విజయం సాధించుకోగలవు. నీ బలము నువ్వు అనుకుంటే కష్టం. నేను ఎక్సర్సైజ్ చేస్తున్నాను, బలం ఇలా పొంగిపోయింది, యాన్స్ వచ్చేసాయి, లేదంటే ఏదో పౌడర్ వాడుతున్నారు ఈ మధ్యన. పౌడర్ జిమ్కి వెళ్ళకంటే ఇంట్లో ఆ పౌడర్ తినేస్తే బాడీ ఇలా పొంగిపోతుంది. ఇది సాతానిచ్చే బలం. దేవుడిచ్చే బలం ఏంటి తెలుసా? నీ ఆత్మ ద్వారా నీ మనసులోకి ఆ బలాన్ని పంపిస్తాడు, నీ హృదయంలోకి బలాన్ని పంపిస్తాడు. ఆయన దీర్ఘాయువు ఇచ్చి బలముతో నింపి ముందుకు నడిపిస్తాడు. ఆ బలము దేవుడిది. సాతానిచ్చే బలం ఎలాగుంటుందో తెలుసా? దేవుడి మాటను వినకపోతే తోసేస్తాడు, పడిపోతారు. పడిపోగానే కాలు ఇలా వాసిపోద్ది, ఎంత లావు పొంగిపోద్ది అన్నమాట. చూడు, హ్యాండ్ చేస్తుంటప్పుడు ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఎలా పొంగుతుందో అలా పొంగుతుంటుంది. వాడు ఆ బలం ఇస్తుంటాడు, తోసేస్తూ మిమ్మల్ని అలా బలపరుస్తూ ఉంటుంటాడు, అంటే గాయపరిచేవాడు. కానీ దేవుడు నిజమైన దేవుడు, నువ్వు మాట వినకపోతే ఆ భ్రష్ట మనసుకి దేవుడే హ్యాండ్ వర్క్ చేస్తున్నాడని తెలుసుకో. రోమాపత్రిక మొట్టమొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం చదువుకోండి. భ్రష్ట మనసుకి హ్యాండ్ వర్క్ చేస్తే ఏమైపోతారో తెలీదు. వాడు తోసేస్తూ ఉంటాడు, దేవుడు బాధపడుతూ ఉంటాడు. చాలామంది అంటారు, మరి దేవుడు బిడ్డల్ని దేవుడు వదిలేస్తాడంటే ఇదొక క్వశ్చన్ చాలామందికి. దేవుడు మరి అందరినీ ప్రేమి అందరినీ ప్రేమిస్తున్నాడు. ప్రేమించినోడు మీరు ప్రేమించరా? మరి మీరు మరి దేవుణ్ణి ప్రేమించిన వారు మీరు యథార్థంగా బ్రతకాలి, ఎటువంటి పాపం చేయకుండా బ్రతకాలి. కొన్ని కొన్ని వీడియో ఛానల్స్ అడుగుతున్నారు ఇవి. దేవుడు కొంతమందిని ఎందుకంటే వదిలేస్తాడంటే, నువ్వు దేవుడి దగ్గరికి రాకంటే ఇష్టానుసారంగా మందు తాగుతున్నావు, దేవుడి దగ్గరికి రాకంటే నీ భార్యని మర్చిపోయి పక్కింటో కుక్క ముఖం దానిగా చూస్తున్నావు, దేవుణ్ణి మర్చిపోయి నీ ఇష్టానుసారంగా దొంగతనాలు, డ్రగ్స్, మరి మత్తు మత్తు ట్యాబ్లెట్స్, గంజాయి, భయంకరమైన లోకంలో ఆటపాటలు, సినిమాలు చూడ్డాలు, తన ఇష్టానుసారంగా బ్రతకడాలు, తల్లిదండ్రులను ప్రేమించరు. కొంతమంది భార్యాభర్తలు పిల్లల్ని పట్టించుకోరు, కొంతమంది భర్త మీద తిరగబడుతూ గయ్యాల్లాగా ఉంటారు, కొంతమంది భార్యని పట్టించుకోకుండా ఇష్టానుసారంగా కొట్టేస్తూ ఉంటారు.
కొంతమంది ఎదుటివారిని ప్రేమించలేక వారితో అలా అరుస్తూ, కేకలేస్తూ, కలహాలు, గొడవలు, ఇబ్బందులు పెడుతూ ఒక రాక్షస తత్వంతో ఉన్నవారు వీళ్ళందరూ ఎవరు బిడ్డలు అయిపోతున్నారో తెలుసా? యోహాను పత్రిక చదువుకోండి మీరు, ఎనిమిదో అధ్యాయం నలభై నాలుగు నుంచి చదువుకోండి. వీళ్ళందరూ అబద్ధాలు ఆడుతూ ఉంటారు. వీరందరూ దేవుడి మాట వినరు. ఈ లోకంలో ఉన్నవాడితో స్నేహం చేసి తన ఇష్టానుసారంగా బ్రతుకుతారు వీళ్ళు. దేవుడు ఎప్పుడు కూడా పాపం చేయమనడు. పాపము చేసిన వాడికి మరణశిక్ష ఉంది. పుట్టినవాడు మరణశిక్ష దేవుడే కదా సృష్టి. చాలామంది ఏంటి పాపం ఎందుకు చేస్తున్నారు, దేవుడు అడ్డుకోవచ్చు అంటే, దేవుడు ఒక రూట్ చూపించాడండి. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఆ మార్గంలో పాపం లేదు, దేవుడు పాపము లేనివాడు. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము నలభై ఐదు నలభై ఆరు వచనాలు చదువుకోండి. ఆయన పాపము లేనివాడు, ఛాలెంజ్ చేశాడు, నాలో పాపం ఉందేమో మీరు ఎవరైనా కనుగొనండి అని. పాపము లేనివాడు ఆయన. ఆయన మార్గంలో నువ్వు ఉన్నావంటే నువ్వు కూడా పాపం చేయకుండా దేవుడు ఏం చెప్పాడో అది వినాలి. ఆయన సత్యమే చెప్పాడు కానీ అబద్ధం చెప్పలేదు. ఒరే బాబు, మీరు మంచిగా బ్రతకండి, మంచివాడికి మీ ఇంట్లో ఎవరైనా వస్తే కుర్చీ వేసి ఎలా కూర్చోబెడతారు? ఒక తాగుబోతుడు వస్తాడు, కుర్చీ వేసి కూర్చోబెడతారా? మనమే అనుకుంటాం కదా, ఈ వీధుల్లో ఎవరైనా చెడుగా చెడిపోతుంటే వీడు పనికిరానోడండి, ఇలా అమ్మా నాన్న కొడతాడండి, వీడు భార్యను సరిగ్గా చూడండి, వీడు భర్తను భర్తను ప్రేమించదండి, ఇష్టానుసారంగా తిరుగుతారండి ఇల్లు అని మనమే మాట్లాడతాం కదా. మరి నీవే ఇంట్లో చోటు ఇవ్వకపోతే దేవుడు పరలోకానికి ఎలా చోటిస్తాడు? అలాంటి వారందరినీ మార్చడానికి ఎవరు వీళ్ళు పాడు చేశారు? దేవుడు బిడ్డలు ఎవరు పాడు చేశాడంటే సాతానుగాడు, చండాలుడు. దేవుడి దగ్గరికి వెళ్ళకుండా హబక్కూకు చదువుకున్న తర్వాత మొట్టమొదటి అధ్యాయము హబ హబక్కూకు చదువుకుంటే పదిహేను వచనం నుంచి చదువుకోండి, వలవేసి పట్టేశాడు వాడు. యెషయా అధ్యాయము పద్నాలుగో అధ్యాయం మీరు చదువుకుంటే పదకొండు నుంచి పదిహేడు వచనాలు చదువుకుంటే వాడికి దేవుడు ఆలోచన ఉంది కనుక పరలోకంలో లూ లూసిఫర్ లూసిఫర్గా ఉన్న వ్యక్తి దేవుడిపైయే కుట్ర పన్ని వాడే దేవుడు అయిపోదాం అనుకున్నాడు కనుక దేవుడు వాడు ఇక్కడ నువ్వు ఎక్కడ ఉంటే ప్రమాదం రా, నీ వల్ల దేవదూతలు ఇబ్బంది పడతాయి అని తోసేశాడు. వాడితో పాటు పట్టుకుని కొంతమంది దేవదూతలతో పడిపోయాడు కిందకి పరలోకం నుంచి. వాడు దేవుడి మీద పగపెట్టి దేవుడి బిడ్డల్ని దేవుడి దగ్గరికి వెళ్ళకుండా చేస్తున్నాడు. యెషయా అధ్యాయం పద్నాలుగు అధ్యాయం పదకొండు నుంచి చదువుకోండి. ఈ లోకాన్ని అడవిగా చేసాడు. నెక్స్ట్ వీడియోలో మాట్లాడతాను ఏం చేయాలి మనం అన్నది. దేవుని దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, ఆయన మనల్ని బలపరుస్తున్నాడు. నీవు ఆయన్ని ప్రేమించి ఆ బలము ద్వారా నువ్వు ఏం చేయాలన్నది నేను కొన్ని వీడియోలు మాట్లాడతాను, వినండి. Next video.